రంగుల ప్రపంచంలో ఒక చిన్న బంగారు ఇల్లు ఉండేది. తలుపు పసుపు రంగులో మెరిసేది. తలుపు మధ్యలో Ting అనే చిన్న డోర్బెల్ ఉండేది, పెద్ద పెద్ద కళ్లతో, హృదయ ఆకారపు కాంతితో. ప్రతి ఉదయం Ting ఎంతో ఉత్సాహంగా ఎదురుచూసేది, ఎవరో నన్ను నొక్కుతారా అని. కాని రోజులు గడిచిపోయాయి. ఎవరూ రాలేదు. మేఘాలు నవ్వాయి, పూలు నాట్యం చేశాయి, కాని Ting మాత్రం నిశ్శబ్దంగా ఉంది. Ting నిట్టూర్చింది. హృదయ కాంతి మసకబారింది. ఎవరూ నన్ను నొక్కకపోతే నేను డోర్బెల్ అని ఎలా చెబుతాను అనుకుంది. రాత్రి చంద్రుడు వెలిగాడు. నక్షత్రాలు మెరుస్తున్నాయి. Ting ఆకాశాన్ని చూస్తూ కలలు కనసాగింది. నేను ఈ తలుపు వెలుపల ప్రపంచాన్ని చూడగలిగితే ఎంత బాగుంటుంది అని Ting మెల్లగా చెప్పింది. అకస్మాత్తుగా క్లిక్! Ting గోడ నుండి వదిలిపోయి మృదువుగా తలుపు పైన పడిపోయింది. నేల నుండి ప్రపంచం చాలా పెద్దదిగా కనిపించింది. తలుపు హ్యాండిల్ పర్వతంలా ఉంది, పోస్టు బాక్స్ గుహలా ఉంది. Ting కాస్త జారుతూ నవ్వుతూ నడిచింది. గాలి ఆమె చుట్టూ గుసగుసలాడింది.
Ting began to roll across the porch, wobbling and giggling as the cool night wind whooshed around her playfully. "Hello, Echo," she called joyfully, laughing as her voice bounced back from the quiet, sleepy garden. The night was alive with sound, raindrops tapping, fences creaking, and gentle breezes humming sweet, sleepy songs. Ting listened carefully, realizing how full of music the world could be, even without her ding-dong. She smiled brightly, her heart light glowing warm, whispering, "Maybe I can just listen and be happy." The cool wind brushed her shiny golden face, and Ting felt brave and ready to roll back home again. She rolled toward the big yellow door, which now looked taller and grander than ever before. "Up I go!" Ting cheered happily, wiggling and bouncing with all her might to reach her cozy little spot. With one happy jump, click, Ting fit perfectly back into place on the door where she belonged. Morning sun peeked over the hills, painting the cartoon village in soft gold and rosy pink colors.
Ting వర్షపు చినుకుల శబ్దాన్ని విని ఆనందించింది. ప్లింక్ ప్లాంక్. పాత కంచె క్రెక్ అని శబ్దం చేసింది. Ting దానిని నిద్రలేచిన స్నేహితులా చూసింది. ఆహా! ప్రపంచం సంగీతంతో నిండిపోయింది, Ting నవ్వింది. నన్ను ఎవరూ నొక్కకపోయినా నేను సంతోషంగా ఉండగలను అంది ధైర్యంగా. రాత్రి చల్లగా ఉన్నా Ting హృదయం వెచ్చగా ఉంది. ఉదయం సూర్యుడు ఉదయించగానే ఆమె తలుపు వైపు తిరిగి వచ్చింది. ఇప్పుడే నేను తిరిగి వెళ్ళి నా స్థానంలో నిలుస్తాను అని అంది. ఒక్కసారిగా Ting ఎగిరి క్లిక్ తన ప్రియమైన చోట స్థిరపడింది. ఆ క్షణంలో ఆమె తానే మోగింది, డింగ్ డాంగ్ అని ఆనందంగా. Ting నవ్వుతూ అంది, నా ఆనందమే నా సంగీతం, నేను ఎప్పుడూ మెరుస్తూనే ఉంటాను.